Cheruvu Gunde చెరువులో భాగంగా అనంతపురం జిల్లాకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి నీటి వనరులు ఏంటి, ముఖ్యంగా చెరువులు ఆక్రమణకు గురైనటువంటి చెరువులు ఎన్నున్నాయి, అలాగే వాటి సిచ్యువేషన్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఇవాళ మనం చర్చించుకోబోతున్నాం. దానికి సంబంధించి ప్రస్తుతానికి మనతో పాటు దుర్గా ప్రసాద్ రెడ్డి అలాగే రంగనాయకులు గారు, వీరిరువురు కూడా మా కరస్పాండెంట్స్, వేరు వేరు ప్రాంతాల్లో ఉన్నారు. అక్కడ వారితో మాట్లాడదాం. దుర్గా ప్రసాద్ రెడ్డి గారు అండ్ రంగనాయకులు గారు ఇద్దరికి కూడా గుడ్ మార్నింగ్ అండి. ముందుగా దుర్గా ప్రసాద్ రెడ్డి గారు, అసలు ఏంటి టోటల్గా చూస్తే కనుక ఎప్పుడు విన్నా ఎక్కడ చూసినా ఏ సందర్భంలో వినబడినా కూడా ఒకటే మాట, కరువు జిల్లా కరువు జిల్లా. నిజంగా ఈ మాట వినడానికి చాలా బాధ కలుగుతూ ఉంటుంది. మరి అటువంటి కరువు జిల్లాగా పేరొందిన అనంతపురం జిల్లాలో చెరువుల పరిస్థితి ఏమిటి? hmtv చేపట్టినటువంటి స్పెషల్ డ్రైవ్కి సంబంధించి చాలా మంది ముందుకు వస్తున్నారు. ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి చెరువులు కానీ అలాగే వాటికి సంబంధించి కూడా చాలా బాధపడుతూ వారి ఆవేదన వ్యక్తం చేస్తూ దానిపై పోరాటం సుదీర్ఘంగా చేస్తున్న వాళ్ళు బయటకు వస్తున్నారు. దుర్గా ప్రసాద్ రెడ్డి గారు, ఏమనిపిస్తోంది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో? మీరు ఏ ప్రాంతంలో ఉన్నారు అనంతపురంలో, అక్కడ సిచ్యువేషన్ ఏంటి?
దుర్గాప్రసాద్ రెడ్డి గారు మ్యూట్లో ఉన్నట్టు చూడండి, ఆడియో
వినబడుతోందండి?
సార్, పామిడి అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం పామిడి పెన్నా నదిలో మనం ఉన్నాం. పెన్నా నది దాదాపు 960 ఎకరాల మేర విస్తరించి ఉంది. అయితే ఇప్పటికే దాదాపు 400 ఎకరాలకు పైగా అన్యక్రాంతమైంది అని చెప్పొచ్చు. ఇదే విధంగా చూసుకుంటే పామిడి పెన్నా నది నడిబొడ్డు ప్రాంతంలో ఎక్కడైతే మనం ఉన్నామో అక్కడ ఆ ప్రాంతంలో చుట్టువైపులో చూసుకుంటే కనుక మొత్తం పండ్ల తోటలు, పూల మొక్కలు, దాదాపు గుడిలు వెలిసి ఉన్నాయి. అదే విధంగా మొత్తం టోటల్ గా ఆక్రమణలకు గురైందని చెప్పుకోవచ్చు. ఇదే విధంగా చూసుకున్నట్లయితే పామిడి పెన్నా నది పరివాహక ప్రాంతం గతంలో నీరు పారుతూ చాలా అందంగా కనిపిస్తుండేది. అయితే ఇప్పుడు చూసుకుంటే మాత్రం ఏరు పారేందుకు కూడా స్థలం లేనటువంటి పరిస్థితి. మొత్తం కబ్జా కొరలకు గురయ్యి మొత్తం దాదాపుగా మొత్తం పారే ఏరు కూడా కాలువ మాదిరి తయారైంది. పెద్ద నది విస్తీర్ణం 960 ఎకరాల విస్తీర్ణం నది. ఈ రోజు చూసుకుంటే మనం ఎక్కడ పడితే అక్కడ దాదాపుగా ఇటుక పిల్లలు బట్టీలు పెట్టేసి దాదాపుగా ఆక్రమించుకున్న పరిస్థితి. గతంలో కూడా హైకోర్టు ఉత్తర్వులు వాటిని తొలగించాలని ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ ఇక్కడ అధికారులు పొలిటికల్ దృష్ట్యా, పొలిటికల్ ఒత్తిళ్ల కారణంగా వాటిని సడలించలేని పరిస్థితి నెలకొంది. ఇదే విధంగా చూసుకుంటే మొత్తం పామిడి పెన్నా నది పరివాహక ప్రాంతాలు మొత్తం ఆక్రమణకు గురయ్యాయి. వీటిని కాపాడుకోకపోతే మనం చివరికి మన గతంలో కూడా ఇక్కడ భారీ వర్షాలు కురిసినప్పుడు పామిడి పెన్నా నది ఆక్రమణకు సంబంధించిన మొత్తం తోటలు మొత్తం నీటిలో మునిగిన సందర్భం ఉంది. అదే విధంగా పక్కన ఉన్నటువంటి గంగమ్మ దేవాలయం కూడా జలమయమైన సందర్భాలు అనేకంగా ఉన్నాయి. ఈ విధంగా ఆక్రమించుకుంటూ పోతే పెన్నా నది పరివాహకం మొత్తం ఎటువంటి కనిపించుకోకుండా పోయే పరిస్థితి అని చెప్పేసి ప్రజలు వాపోతున్నారు. ఇక్కడ మనతో సామాజికవేత్త మాట్లాడేందుకు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
1996 నుంచి పెన్నా నది అంటే మేము పామి నుంచి కల్లూరుకు పోతే ఏట్లో నడవలేని పరిస్థితి. అంటే ఆటోలో కానీ బండ్లలో ఏదన్నా దాంట్లో పోవాలంటే ఇసుక ఆ దిబ్బలతో పాటు ఆ గాలికి ఇసుక కళ్ళలో పడేది, గాలికి బండ్లు తోలడానికి కూడా ఇబ్బందికరం. అలాంటి ఇసుక ఉన్న ఈ పెన్నా నది ప్రాంతం ఈ రోజు ఎక్కడ అసలు కాలువ మాదిరి కనబడతాను. అది పెన్నా నది అనేది మాకు ఎక్కడ కనిపించడం. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఈ విజయవాడ ఇలాంటి వర్ష ప్రభావంతో అనేక ప్రాంతాలు మునిగిపోతున్నాయి. అయితే ఇక్కడ పెన్నా నది, ఇంత పెద్ద పెన్నా నది కంటి చూపు కనబడకుండా పోతా ఉందంటే చాలా బాధాకరం. చెట్లతో కంపలతో నిండిపోయింది, చెత్త చెదారంతో నిండిపోయింది, అనేక కలుషితమైనటువంటి నీళ్లు కూడా పెన్నా నదిలోకి వదులుతున్నారు. అయితే ఇక్కడ ఈ తోటలు వేసుకోవడం తప్పు లేదనడం, కాకపోతే ప్రతి ఒక్కరూ దీన్ని కబ్జా చేసుకుంటా పోతే ఇసుక అనేటువంటిదే ఇప్పుడు కంటికి కనబడలేని పరిస్థితి ఉంది. గతంలో మేము 30 ఏళ్ల కిందట ఈ పెన్నా నది నుంచి కల్లూరు వెళ్ళేటప్పుడు ఆ ఇసుక దిబ్బల నుంచి గాలికి ఇసుక కళ్ళలో పడతా ఉంటే ఎంతో ఆనందంగా ఎంతో విధిగా చూసేవాళ్ళం. అయితే ఈ పరిస్థితి ఈ రోజు కనీసం ఇసుక కాదు కదా, ఏది చూడలేని పరిస్థితి ఉంది ఇక్కడ. అలాగే ఈ పెన్నా నదిలో ప్రస్తుతానికి ఇల్లు కూడా కట్టే పరిస్థితి వచ్చిందంటే ఎంత దుర్మార్గమైన ఇది ఉంది అనేది అర్థం కాలే. ఆ రాజకీయ నాయకులు ఎంతో మంది వస్తారు, ఏ రాజకీయ పార్టీ వచ్చినా కానీ వాళ్ళ వేలో వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు తప్ప పామిడి పెన్నా నది నుంచి పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. ఇది చాలా బాధాకరం. ఎందుకంటే ఇలాగే కొనసాగితే ఈ పెన్నా నది వాటర్ అంతా ఊర్లోకి వెళ్తే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడంతా బ్లాక్ అయిపోతే ఏమో అటు సైడ్ నుంచి వచ్చే అవకాశం, అటు సైడ్ నుంచి రైల్వే ట్రాక్ నుంచి ఒక మోరి ఉంది, ఆ మోరి నుంచి డైరెక్ట్ గా ఊర్లోకి వస్తాయి తప్ప నీళ్ళు ఎక్కడ పోయే అవకాశాలు లేవు. అంటే ముందు ముందుకి పామిడి పెన్నా నది నుంచి పామిడి పట్టణానికి ముప్పు ఉందని
చూడొచ్చు, మనం ప్రజలు చెప్తున్నారు ఇక్కడ దాదాపు పెన్నా నది పరివాహకం మొత్తం ఆక్రమణకు గురైతే గతంలో కూడా దాదాపు నాగిరెడ్డి కాలనీ పూర్తిగా జలమైనటువంటి పరిస్థితి. నిన్న వచ్చిన వర్షాలకు ఇదే విధంగా భారీ ఎత్తున వర్షాలు కురిస్తే పెన్నా నది పరివాహక భావించే నీరంతా గ్రామాల్లోకి చేరుకుని పామిడి మొత్తం జలమయ్యే పరిస్థితి కూడా నెలకొంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి పెన్నా నది పరివాహకాన్ని కాపాడాలని ప్రజలు కోరుతున్నారు.
ప్రస్తుతం తాడిపత్రిలో సిచ్యువేషన్ ఏంటి? అక్కడ కూడా చెరువులు ఆక్రమణకు గురయ్యాయి అన్న విషయం అయితే తెర మీదకి వచ్చింది. సో ఇప్పుడు స్థానికంగా ఉన్న ప్రజలు ఏం చెప్తున్నారు? చెరువుల ఆక్రమణ నుంచి విముక్తి కోసం వారు ఎలాంటి ప్రయత్నం చేస్తున్నారు?
పెద్దవడుగూరు, పెద్ద తాడిపత్రి మండలాల్లో 75 కిలోమీటర్ల మేర ప్రవహిస్తూ ఉంటాయి. గతంలో వచ్చేసి 2 కిలోమీటర్ల మేర వెడల్పుతో ఉండేది. ప్రస్తుతానికి వచ్చేసి పిల్లకాలువలా దర్శనమిస్తుంది. పెద్దవడుగూరు నుంచి తాడిపత్రి మండలం వరకు ఎక్కడ చూసినా కబ్జా గురైంది. రైతులు వచ్చేసి రెండు వైపులా సాగు చేసి పంటలు సాగు చేసుకుంటున్నారు. పెన్నా నది మధ్యలో కూడా అక్కడక్కడ పంట పొలాలు వేశారు. తాడిపత్రిలో 2 పార్కులు, ఒక 2 కాలేజీలు, కళ్యాణ మండపం కూడా నిర్మించడం జరిగింది. అలాగే పాత పెన్నా వద్ద రంగప్ప కాలనీ ఒక కాలనీ కూడా ఏర్పాటు చేశారు. ఆ కాలనీలో ప్రజలు కూడా నివాసం ఉంటున్నారు. 1980లోనే పెన్నా నదికి పెద్దగా వరదలు వచ్చి తాడపత్రిలోని పురాతన శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి ఆలయం గాలిగోపురం వరకు నీరు వచ్చడం జరిగింది. అప్పట్లో చాలా నష్టపోయారు. ఇప్పుడు ఈ కబ్జా గురి కావడం వల్ల ప్రజలు బాగా ఇబ్బందులు పడతారు. ఇప్పుడు కూడా మనం విజయవాడలో చూసుకుంటే బుడమేరులో ఎలా వరదలు వస్తాయో తాడపత్రిలో కూడా పెన్నా నదికి అట్లా వచ్చే అవకాశం ఉంది. అలా అవకాశం వచ్చే తాడపత్రి సుమారుగా నష్టపోయే అవకాశం ఉంది. ఈ కబ్జాకు గురైన ప్రాంతాలన్నీ అధికారులు తొలగించి పెన్నా నదికి పూర్వవైభవం కావాలని కోరుతున్నారు. అలాగే తాడపత్రిలో ఎక్కడ చూసినా ఇసుక అక్కడ యథేచ్ఛగా అక్రమ రవాణా జరుగుతుంది. దీనివల్ల కుంటలు ఏర్పడ్డాయి. గతంలో 20 ఏళ్ల క్రితం చెరువు తీస్తే నీరు ఊట ఊరి తాగేటి, అప్పట్లో కొబ్బరి నీళ్ళగా ఉండే పెన్నా నది ఇప్పుడు ఇసుక తోవడం వల్ల పూర్తిగా కుంటలు ఏర్పడి అడగంటు పోయిన పరిస్థితి ఏర్పడింది. 30 అడుగుల మేరకు బోర్లు వేస్తే కానీ నీరు లభ్యమయ్యే పరిస్థితి లేదు. ఇవన్నీ అక్రమాలు తొలగించాలని రైతు సంఘాలు, వివిధ స్వచ్ఛంద నాయకులు గతంలో హైకోర్టులో ఫిల్ వేయడం జరిగింది. దాని ప్రకారం అధికారులు నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చినా కూడా ఆక్రమణలు తొలగించకుండా అధికారులు మిన్నకుండిపోతున్నారు. దీనిపై రాజకీయ ఒత్తిళ్లు ఎక్కువ ఉన్నాయని ఆరోపణలు ఉన్నాయి. ఇరుపక్కలా ఉండే పంట భూములు తొలగించి పెన్నా నది విస్తీర్ణం గతంలో మాదిరి పునరుద్ధరిస్తే ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయని కోరుతున్నారు.
రైట్, thank you Ranganayakulu గారు.
ఎస్.
మొత్తానికైతే అనంతపురంలో ఎటు చూసుకున్నా కూడా వర్షాభావ పరిస్థితులు ఎక్కువగా ఉండే జిల్లా కావడం, ఇక్కడ సాగునీటి వనరులే చాలా ముఖ్యమైన పరిస్థితులు కూడా నెలకొన్నాయి. 5,500 పైచిలకు సాగునీటి వనరులు ఉన్నాయి. ఈ వనరుల ద్వారా దాదాపు 2,25,000 పైచిలకు ఆయకట్టు ప్రాంతం అయితే సాగవుతున్న పరిస్థితి ఉంది. సో ఇలా సాగునీటి వనరులపైనే ఆధారపడిన జిల్లాలో కూడా చెరువుల ఆక్రమణలు అనేది ఒక పెద్ద పెనుభూతంలా మారింది అక్కడ. సో ఆక్రమణలు అయితే ఆపలేకపోతున్నాం అంటున్నారు. అటు అధికారుల నిర్లక్ష్యం ఒకవైపు అయితే, ఇంకొక వైపు రాజకీయ నేతల నుంచి వచ్చే ఒత్తిళ్లు కూడా కారణం అని చెప్తున్నారు. ప్రతి జిల్లాలో ప్రతి చోట కూడా ఇదే అంశం తెర మీదకి వస్తుంది. అయితే ఇప్పుడు తెలంగాణలో హైడ్రా లాంటి ఒక వ్యవస్థ వచ్చింది కనుక ఏపీలో కూడా అలాంటి ఒక వ్యవస్థ వచ్చి చెరువులను కాపాడే ప్రయత్నం ప్రభుత్వం చేయాలని కూడా స్థానికులైతే కోరుతున్నారు. ప్రస్తుతం అనంతపురంలో ఓవరాల్గా పరిస్థితి ఏంటి? 5,000 పైచిలకు సాగునీటి వనరులను కాపాడుకునే క్రమంలో అధికారుల పర్యవేక్షణ ఎలా ఉంది? దీనికి సంబంధించి అప్డేట్ మా కరెస్పాండెంట్ ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి, ప్రస్తుతం అనంతపురం జిల్లాలో కేవలం సాగునీటి వనరుల మీదే ఆధారపడి వ్యవసాయం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. పూర్తి వర్షాభావ పరిస్థితులు నెలకొనే ప్రాంతం కనుక ఇక్కడ నీటి వనరులు కాపాడుకోవటం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో మీతో ఉన్న సామాజిక కార్యకర్తలు కానీ ఏం చెప్తున్నారు ఈ చెరువుల ఆక్రమణకు సంబంధించి?
సమీపంలో ఉన్నటువంటి బుక్కరాయ సముద్రం అనంతపురం మధ్యలో ఉంటే శ్రీ కృష్ణ ఒడియార్ చెరువులో మనం ఉన్నాము. అనంతపురం అదేవిధంగా బుక్కరాయ సముద్రం మధ్యలో ఉంటుంది. ఇది పెద్ద ఎత్తున 13వ శతాబ్దంలో నిర్మించినటువంటి చెరువు. పూర్తిగా దీన్ని చూసుకుంటే ఇప్పటికే పెద్ద ఎత్తున ఆక్రమణలకు గురయ్యాయి. ఏదైతే FTL పరిధిలో కూడా 4-5 కాలనీలు నిర్మించారు. అదేవిధంగా బఫర్ జోన్ లో ఒక పెద్ద కాలనీ, పెద్ద పెద్ద భవంతులు కూడా నిర్మించారు. ఓవైపు పార్కుల పేరుతో, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుల పేరుతో చెరువు స్వరూపం కూడా కోల్పోయిన పరిస్థితి. జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే చెరువులు, పెద్ద పెద్ద చెరువులన్నీ కూడా దాదాపు కబ్జాకు గురవుతున్న పరిస్థితి ఉంది. ఏదైతే రాయలవారి కాలంలో, అంతకు ముందు కాలంలో, మౌర్యుల కాలంలో నుంచి చెరువులు కూడా దాదాపు భూ కబ్జారాయల చేతిలో కబ్జాలకు గురవుతున్నారు. దీనిలో ముఖ్యంగా పొలిటికల్ లీడర్లు కూడా ఎంటర్ కావడంలో ఈ జిల్లాలో కొంత వివాదాలు కూడా గతంలో చోటు చేసుకున్న పరిస్థితి. జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ముఖ్యంగా అనంతపురంతో పాటు మిగతా చోట్ల ధర్మారం, హిందూపురం, కళ్యాణదుర్గం ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున చెరువులు అయితే ఆక్రమణ గురైన పరిస్థితి. ప్రస్తుతం ఆ జిల్లాలో చెరువుల పరిరక్షణకి ఒక యుద్ధ ప్రాతిపదికగా చర్యలు తీసుకుంటే తప్ప చెరువులు భవిష్యత్తులో ఉండే పరిస్థితి లేదని కూడా ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం మన దగ్గర చెరువులు నీటి వనరులకు సంబంధించి కొన్ని దశాబ్దాలుగా స్టడీ చేసినటువంటి రిటైర్డ్ ప్రొఫెసర్ చంద్రశేఖర్ గారు మన దగ్గర ఉన్నారు. చంద్రశేఖర్ గారు చెప్పండి, అంటే మనం చూసుకున్న జిల్లాలో ముఖ్యంగా ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితులు నేపథ్యంలో ఇది ఎందుకు ఇంత మరీ దారుణంగా ఇక్కడ అధికారులు ఉదాసీనత అనుకోవచ్చా, లేకపోతే దీంట్లో రాజకీయం చూడకుండా చెరువులు ఏకంగా చెరవడుతున్నాయి?
3000 చెరువులు వాస్తవానికి ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్నాయి. ఈ రోజు పరిశీలిస్తే అవి 1000 చెరువుల కంటే కూడా తక్కువ అయిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వివిధ కుంటలు, చెరువులు ఇవన్నీ కూడా నిరాధారణ గురి కావడం కారణం చేత వాస్తవానికి అనంతపురంలో చైన్ చెరువులు అంటారు. ఒక చెరువు నుంచి మరో చెరువు నీరు రావడం, మరో కారణం చెరువులు ఏర్పడటం జరుగుతూ వచ్చాయి. అయితే 90వ దశకంలో కరువు విస్తరించడం కారణం చేత, వర్షాలు లేకపోవడం కారణం చేత ఏం జరిగింది అంటే చెరువులకు నీళ్లు రావు అనేటువంటి ఒక భావంలోకి వెళ్ళిపోయి చెరువు చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా ఆక్రమణ చేసుకోవడం అనేటువంటి ప్రారంభమైంది. ఎప్పుడైతే ఇది ప్రారంభమైందో దీని వెనక ఒక రకంగా రాజకీయమైనటువంటి ఒత్తిడి, దాంతో పాటు ఉదాసీనమైన వైఖరి, ఆ చెరువులు లేవు, అనంతపురం కరువు జిల్లా కాబట్టి ఇంక వచ్చేది వచ్చేది పోయేది లేదు అనేటువంటి భావనతో ఏం జరిగింది అంటే
భావనతో ఏం జరిగింది అంటే అందరూ కలిసి పెద్ద ఎత్తున ఆక్రమణలను ప్రోత్సహించడం జరుగుతూ వచ్చింది. ఇక 2000 శతాబ్దంలో 2000 సంవత్సరం వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ వాళ్ళు దీంట్లో పెద్ద ఎత్తున ప్రవేశించడం జరిగింది. అంతకుముందు ఉన్నటువంటి వాళ్ళు ఆ చెరువులన్నింటినీ కూడా కాపాడేందుకోసం ప్రయత్నాలు చేసినప్పటికి కూడా రియల్ ఎస్టేట్ వచ్చిన తర్వాత ఈ రియలేటర్స్ అందరూ కూడా వాళ్లకు చౌకగా కనిపించేటువంటి భూమి ఏమిటి అంటే ఈ చెరువులో ఉండేటువంటి భూమిని వాళ్ళకు చౌక కనిపించింది. 20 సంవత్సరాలుగా నీళ్లు పారకపోవడం కారణం చేత చాలా చెరువుల్లో వాళ్ళు సీపేజ్ తీయకపోవడం వల్ల, సిల్ట్ తీయకపోవడం కారణం చేత కూడా చెరువులు లేవు అనేటువంటి భావన ఒకటి కలుగుతుంది. మనం ఇప్పుడు నిలబడినటువంటి ప్రాంతం కూడా చెరువులు లేవనేటువంటి భావన ఎవరైనా చూస్తే ఇది చెరువు అనేటువంటి ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే చుట్టుపక్కల ఉండేటువంటివన్నీ కూడా రియలేటర్సు, రాజకీయ నాయకులు, అఫీషియల్స్ అందరూ కూడా కొమ్మక్కైపోయి చెరువుల్ని కబ్జా చేయడం కారణం చేత పెద్ద పెద్ద చెరువులు ఏదైతే రాయలసీమలో వ్యవసాయం అంతా కూడా కాలువల కంటే కూడా చెరువులపైనే ఆధారపడినటువంటి వ్యవసాయం. సుమారు 10,000 చెరువులు 14వ శతాబ్దం నుంచి రాయలసీమ ప్రాంతంలో వ్యాప్తంగా ఉన్నాయి. అయితే ఈరోజు ఆ 10,000 చెరువుల్లో 1000 చెరువులను కూడా మనం లొకేట్ చేయడం అనేటువంటిది ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. అంతకుముందు సుమారు 10 లక్షల వరకు ఈ యొక్క భూములు వీటి కింద వ్యవసాయం ఉండేది. ఈరోజు మనం నిలబడి ఉన్నటువంటి అనంతపురం ఆ చెరువులో కూడా వాస్తవానికి దీన్ని బుక్కరాయ సముద్రం చెరువు అంటాము. 14వ శతాబ్దంలో బుక్కరాయల పేరు మీద నిర్మించబడిన చెరువు ఇది. ఈ చెరువు వాస్తవానికి మరో పారి ఎన్ని సంవత్సరాలు అయింది అని అంటే వర్షాలేమో వస్తున్నాయి, పైన కురుస్తున్నాయి, కానీ వచ్చేటువంటి మార్గంలో అన్ని చోట్ల కూడా ఎన్క్రోచ్మెంట్లు పెరిగిపోవడం కారణం చేత పండమేరు అనేటువంటిది వచ్చిందంటే పండగ చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. అంతకుముందు 70వ శతకంలో, 60వ శతకంలో, 60వ దశాబ్దంలో ఈ పండమేరు అనేటువంటిది రెగ్యులర్గా పారుతూ ఉండింది. పండమేరుకు వెళ్ళేసి అక్కడ పండుగలు చేసుకునేటువంటిది, ఉత్సాహాలు చేసుకునేటువంటిది కూడా ఉండినాయి. మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చాలా దారుణం. మరి వీటిని కాపాడుకోవడం అనేటువంటిది బహుశా రాజకీయ నిర్ణయం, ఒక దృఢమైనటువంటి రాజకీయ నిర్ణయం అవసరం. ఏ రకంగా అయితే తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఒక దృఢమైనటువంటి రాజకీయ నిర్ణయం తీసుకొని ఆ యొక్క హైదరాబాదు నగరాన్ని కాపాడేందుకోసం ప్రయత్నాలు చేస్తున్నాడో, అదేవిధంగా రాయలసీమ ప్రాంతంలో, నెల్లూరు ప్రాంతంలో చెప్పండి.
సార్ అంటే ఒక్క నిమిషం, ముఖ్యంగా మనం చూసుకుంటే మౌర్యుల కాలం నాటి నుంచి కూడా ఒక రాజుల అప్పట్లో ఒక పద్ధతి ప్రకారం అంటే ఈ వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తున్న తరంలో ఒక కేవలం మట్టి రాయితో కట్టలు కట్టడం ఈ రోజుకి అట్లే ఉన్నాయి. సో అంటే వీటిని గొలుసు కట్టు చెరువుల విధానంలో ఉంది. దీన్ని అంటే ముఖ్యంగా మీరు అన్నట్టు ఏది కబ్జా చేయడానికి కారణమైతే దీని వెనక ఎవరున్నారంటారు? ఇది ఈ కొనసాగితే ఇట్లా ఎట్లా ఉండిపోతుంది?
వాస్తవానికి ద్వీపకల్ప భారతదేశంలో కాలువలు నిర్మించడం అనేటువంటి చాలా కష్టమైనటువంటి పని. ఎందుకంటే భూమి కింద 20 అడుగుల్లోనే రాయి తగులుతుంది. రాయి తగలడం కారణం చేత కాలువల్ని, సుదీర్ఘమైన కాలువలు నిర్మించడం చాలా కష్టమైనటువంటి విషయం. ఆ కారణం చేత బయట నుంచి మెటీరియల్ తీసుకురాకుండా లోకల్గా ఉండేటువంటి మెటీరియల్తోనే, మట్టి కట్టలతోనే ఇవన్నీ కూడా నిర్మించబడడం జరిగింది. అయితే మైనర్ ఇరిగేషన్ సంబంధించినటువంటి బడ్జెట్లో అలొకేషన్ అనేటువంటిది ఎప్పుడైతే పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టేందుకోసం బడ్జెట్లో అలొకేషన్స్ పెరుగుతూ వచ్చినాయో, మైనర్ ఇరిగేషన్కి అలొకేషన్ అనేటువంటిది 100 కోట్లు, 10 కోట్లు అవి కూడా తగ్గిపోయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. కాబట్టి బడ్జెట్ అలొకేషన్స్ లేకపోవడం కారణం చేత మైనర్ చెరువులన్నీ కూడా అదృశ్యమైపోతూ ఉన్నాయి. సిల్టు తీసేసేటువంటి పరిస్థితి కూడా లేదు. ఎన్ఆర్ఈజీ ప్రోగ్రాం కింద కొన్ని చెరువులను పునరుద్ధరించేటువంటి ప్రయత్నాలు జరిగినాయి. అవి కూడా దృష్టి కేంద్రీకరించకుండా ఈరోజు ఎన్ఆర్ఈజీ ప్రోగ్రామ్స్ కూడా మరో రకంగా వేరే ప్రోగ్రామ్స్కు డైవర్ట్ చేస్తున్నారు.
ఒక్క నిమిషం సార్, మీ దగ్గరికి మళ్ళీ వస్తాం. మన దగ్గర అడ్వకేట్ సామాజిక రకంగా ఎన్నో అంశాల మీద ఉద్యమాలు చేస్తున్నాం అంటే రామ్ కుమార్ గారు అడ్వకేట్ గారు. సార్ చెప్పండి, అంటే లీగల్గానే ఇప్పుడు ప్రభుత్వం కానీ మిగతా వాళ్ళు కానీ అఫీషియల్గా ఇక్కడ కాలనీలు చెరువుల్లో వేయడము, దాంతో బిల్డింగ్లు కట్టడము, పార్కులు పెట్టడం, ఇవన్నీ అసలు ఇలాంటి వింత ధోరణి ఎట్లా సాధ్యమంటారు?
అధికారులుగా ఉన్నటువంటి వాళ్ళకి చాలా స్పష్టంగా తెలుసు ఏది చెరువు, ఏది చెరువు అంచు భూమి, ఏది చెరువు ఎక్కడి వరకు ఉంది అనేటువంటిది. అంటే చెరువు నీళ్ళు ఎక్కడి వరకు వస్తాయి అనేటువంటి అధికారుల దగ్గర కావాల్సిన సమాచారం ఉంది. బ్రిటిష్ పీరియడ్లో తయారు చేసినటువంటి మిమయార్స్ ఉన్నాయి ఇప్పటికి కూడా. అంటే ఒక చెరువు ఎంత విస్తీర్ణం ఉంది, దాని పొడవు ఎంత, వెడల్పు ఎంత, దాని వైశాల్యం ఎంత, దాంట్లోకి వచ్చేటువంటి కాలువ ఎంత ఉంది, లేదా నీరు తీసుకొచ్చేటువంటి ఏరు ఎంత ఉంది వెడల్పు, అన్నీ కూడా వివరాలు ఉన్నాయి. ఆ వివరాలు ఎవరికి కూడా ఈ రోజుకు ప్రజలకు అందుబాటులో లేనటువంటి ఒక పరిస్థితి ఉంది. అంటే అధికారులకు మాత్రమే తెలుసు ఏది చెరువు, ఏది కాలువ, ఏది ఏరు అనేటువంటిది. దాన్ని వదిలేసి ఈరోజు ఇక్కడ కొంతమంది గుడిసెలు వేసుకుంటారు. అంటే కరువు పరిస్థితుల వల్ల పల్లెల్లో జీవించడానికి వీల్లేనటువంటి వాళ్ళు పట్టణాల్లోకి వచ్చినప్పుడు పట్టణాల్లో ఎక్కడ ఉండడానికి వీలుందనుకుంటే, ఎక్కడ ఖాళీ ఉందనుకుంటే అక్కడ వేసుకున్నారు. వేసుకున్నటువంటి వాటికి తమ ఓట్లుగా మార్చుకోవడానికి రాజకీయ నాయకులు వాళ్ళకి ఇళ్ల స్థలాలకు పట్టాలు ఇప్పించడము అది జరిగింది. ఎందుకంటే మనకు అనంతపురం పట్టణానికి ఆనుకొని పక్కనే బ్రాహ్మణపల్లి అని ఒక విలేజ్ ఉంది. ఆ బ్రాహ్మణపల్లిలో దాదాపు 400 ఎకరాల చెరువు ఉండింది. ఆ చెరువుకు ఒక పెద్ద కట్ట ఉండింది. ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు, పార్టీకి సపోర్ట్ చేస్తున్నటువంటి వాళ్ళు, బయట ఉన్నటువంటి వాళ్ళు అందరూ కలిసి మొత్తం చెరువు కట్టనంతా రాత్రికి రాత్రి పీకేసి మొత్తం దాన్నంతా కూడా ఈరోజు వ్యవసాయ భూమిగా మార్చినటువంటి పరిస్థితి. దాన్ని పట్టణానికి దగ్గర ఉంది కాబట్టి దానికి రియల్ ఎస్టేట్ వాల్యూ వస్తూ ఉంది. సో ఆ విధంగా ఒకటి జులా కాలువ అని దగ్గరలో ఒక విలేజ్ ఉంది. అది పాత డైగ్లాట్లో చెరువు అని ఉన్నటువంటిది. కొత్త డైగ్లాట్ అంటే 1927 నాటికి శిథిలమైన చెరువు అని ఉంది. దానికి ఒక పట్టా తెచ్చుకుంటే ఆ పట్టాదారుడు కోర్టులో దావా వేస్తే గతంలో అనేక సార్లు ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వ్యక్తి గవర్నమెంట్ ప్లీడర్గా ఉండి దాంట్లో అప్పీర్ కూడా కాల. అంటే ప్రభుత్వాన్ని కాపాడేటువంటి న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు చేయాల్సిన పని చేయకపోవడం వల్ల ఈరోజు ఉన్నటువంటి భూములన్నీ కూడా ప్రజలు తీసేసుకున్నారు. సో తీసుకున్నటువంటి వాటిని ఈరోజు తొలగించాలంటే ఒక పెద్ద సమస్య. ఇటువంటి సమస్య ఒకటి రైల్వే భూమిలో వచ్చింది గుంతకల్లో. రైల్వే ల్యాండ్లో వేసుకున్నటువంటి వాళ్ళందరినీ ఇడిపించాలి గవర్నమెంట్ డబల్ లైన్ వేయడానికి.
అంటే ఒక చెరువు భూములు కబ్జా చేసిన ఇంత ఈజీగా కబ్జా చేయొచ్చా? ఇంత దీన్ని ఏం సిస్టమ్ లేదా? అసలు సిస్టమ్ ఏం చేస్తుంది అనేది ప్రశ్న.
సో ఉన్నటువంటి సిస్టాన్ని పనిచేయించాల్సినటువంటి వాళ్ళు చట్టాన్ని అమలు చేసేటువంటి ఎగ్జిక్యూటివ్, దాన్ని పరిరక్షించాల్సినటువంటి న్యాయ వ్యవస్థ. ఈ మూడు కూడా న్యాయ వ్యవస్థ వరకు వెళ్ళడానికంటే ముందే ఇక్కడ పని జరిగిపోయింది. గతంలో ఎగ్జిక్యూటివ్గా ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ సుందర్ కుమార్ గారు ఈ చెరువులో అనంతసాగర్ కాలనీ అని చాలా ఇల్లు మునిగిపోతే ఆయన మొత్తం అందరినీ ఖాళీ చేయించేసి బుక్కరాయ సముద్రం దగ్గర నార్పల్కి వెళ్ళే రోడ్లో కాలనీ ఇచ్చి స్థలాలు ఇచ్చి అక్కడ వాళ్ళకి ఇల్లు కట్టించారు. ఆయన పేరు మీద సుందర్ నగర్ అని పేరు పెట్టుకున్నారు. అంటే ఆ విధంగా ఆఫీసర్ అన్నటువంటి వాళ్ళు ఒక బాధ్యతాయుత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి దానిపైన చర్య తీసుకున్నట్లయితే ఖచ్చితంగా దాన్ని ముందరికి తీసుకెళ్లడం పెద్ద కష్టమేం కాదు.
సో ప్రజలు కూడా తమకు స్థిరమైన నివాసం కావాలనే కోరుకుంటారు. ఇట్లా చెరువుల్లో మునకడకు గురి అయ్యేటువంటివి ఇట్లాంటివి కావాలని వాళ్ళు కోరుకోవడం లే, కానీ పరిస్థితులు తప్పని పరిస్థితుల్లో వాళ్ళు ఇట్లాంటి చోట ఉంటున్నారు. అది
అంటే రెండు అంశాలు ఇక్కడ సార్, ఒక పేదలకి గుడిసెలు వేసుకోవడం ఒకటైతే, రియల్టర్లు పెద్ద ఎత్తున ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టడము, దానికి ఎన్ఓసీలని పర్మిషన్ అని తెచ్చుకొని బోర్లు వేసుకుని వాళ్ళ సొంత అడ్డలాగా దీన్ని తయారు చేసుకోవడాన్ని ఎట్లా చూస్తారు? అంటే సిస్టంలో ఆ వ్యవస్థలో అంత ఈజీ పనులు అయ్యే అవకాశం ఉందంటారు?
ఉంది కాబట్టి తెచ్చుకోగలుగుతున్నారు. నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వాల్సినటువంటిది కలెక్టర్ గారు. సో కలెక్టర్ గారు ఎవరి ఇన్ఫ్లుయెన్స్కు గురి అవుతున్నారు, ఎందుకు గురి అవుతున్నారు అనేటువంటిది చూసినప్పుడు సో తెలియకుండానే ఒక రాజకీయ ఒత్తిడి ఆయన మీద వచ్చి ఆ ఒత్తిడికి లోనయ్యే ఈరోజు ఈ విధమైనటువంటి పరిస్థితులు వచ్చినాయి. సో వాళ్ళు రాజకీయ ఒత్తిడికి లొంగకుండా ఎగ్జిక్యూటివ్ అంతా కరెక్ట్గా పనిచేస్తే ఇంత పరిస్థితి ఉండదు కదా.
సార్ అంటే మీరు అంటే ముఖ్యంగా ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇది కనీసం వీటిని ఆపడమా లేకపోతే చెరువుల్లో ఉన్నటువంటి ఖాళీ అంటే ఎట్లాంటి లీగల్గా కానీ ఎట్లాంటి చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందంట?
ముందు ప్రభుత్వం లేదా ప్రభుత్వ అధికారులు తమ వద్ద ఉన్న సమాచారాన్ని అంతా తీసుకొని ముందు గుర్తించమని చెప్పాలి. ఎక్కడ ఐడెంటిఫై చేయండి, 4 కార్నర్లు ఆ బౌండరీస్ అన్నీ గుర్తించండి. ఆ బౌండరీస్లో ఉన్నటువంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే వెంటనే తొలగించడానికి అవకాశం ఉన్నా ఏమీ ఇబ్బంది లేనటువంటి వాళ్ళ, తొలగిస్తే వాళ్ళకి ఇబ్బందులు అయ్యే వాళ్ళకి అట్లాంటి వాళ్ళకు ప్రత్యామ్నాయం ఏం చూపించాలా అనేటువంటిది చేసి తిరిగి ఆ కార్యక్రమాల్లో ముందుకు వెళ్ళడానికి చాలా అవకాశం ఉంది. ఓన్లీ థింగ్ is ఇప్పుడు చంద్రశేఖర్ గారు చెప్పినట్లు ఒక రాజకీయమైన నిర్ణయం, బలమైన నిర్ణయం తీసుకోవాలా, తప్పకుండా ప్రజల నుంచి.